పది నిమిషాల్లో మన స్కిన్ గ్లో అవ్వడానికి ఈ ఫేషియల్ టిప్ చాలా బాగా Work out అవుతుంది, పార్లర్కి వెళ్ళకుండా.
Make apply.
హాయ్ అందరికీ, ఎలా ఉన్నారంతా? Good morning. So ఏంటి అంటే ఈ మధ్యకాలంలో గ్లాసీ స్కిన్ కాన్సెప్ట్ అనేది కొంచెం ట్రెండీ అయింది కదా. నాకైతే దాని మీద అంత ఇంట్రెస్ట్ లేదు, అది వర్కౌట్ అవుతుందా లేదా అని చెప్పేసి. సో మనకున్న స్కిన్ టోన్లో కొంచెం బ్రైట్ అండ్ గ్లోగా ఉండడానికి అని చెప్పేసి రీసెంట్గా ఒక ఫేషియల్ టిప్ అయితే ట్రై చేశాను. నాకు ఇది వర్కౌట్ అయింది. నాకే వర్కౌట్ అయింది అంటే మీకైతే తప్పకుండా వర్కౌట్ అవుతుంది. సో ఏంటి అంటే ముందుగా మనం ఇంట్లో తయారు చేసుకున్న పెరుగు తీసుకుందాం. ఇదైతే ప్యాకెట్ పెరుగు కాదు, ఇంట్లో మా ఇంట్లో చేసుకున్న పెరుగే. సో అందుకని చెప్పేసి చాలా మంచిగా ఉంటుంది. సో ఫేషియల్ ప్యాక్ ఏంటి అని అంటే బయట కర్డ్ కన్నా కూడా ఇంట్లో చేసుకున్నదైతే చాలా మంచిగా ఉంటుంది. శనగపిండి ఒక టేబుల్ స్పూన్. సో ఈ రెండు కూడా మనం మంచిగా మిక్స్ చేసుకుందాం. అందులో కొంచెం ఒక హాఫ్ నిమ్మకాయ యాడ్ చేసుకున్నాను. సో నిమ్మకాయ అనేది స్కిన్ వైట్నింగ్కి చాలా బాగుంటుంది అండ్ గ్లోయింగ్ కూడా ఉంటుంది అనమాట. నాకైతే పింపుల్స్ కూడా తగ్గాయి నిమ్మకాయ యూస్ చేయడం వల్ల. సో దాని తర్వాత మనం అందులో ఒక one tablespoon of rose water కూడా మిక్స్ చేసుకున్నాం. So rose water night time మన ఫేస్కి అప్లై చేస్తే బాగుంటుంది. అండ్ ఈ ఫోర్ ఐటమ్స్ కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. సో మన ఫేషియల్ ప్యాక్లో చెప్పాను కదా, పెరుగు అండ్ శనగపిండి, కొంచెం నిమ్మరసం అండ్ రోజ్ వాటర్. సో ఈ ఫోర్ కూడా మనం మిక్స్ చేసుకోవాలి చాలా నీట్గా మొత్తం మిక్స్ అయ్యేలాగా. సో ఎలాంటి బబుల్స్ కానీ ఏమి ఉండొద్దు. ఈ శనగపిండి అవన్నీ కూడా మంచిగా మిక్స్ చేసుకున్నాక ఏంటి అని అంటే ఒక ఫైన్ పేస్ట్ లాగా తయారవుతుంది. సో ఇది మన ఫేస్కి అయితే చాలా బాగుంటుందంట. అండ్ అంతేకాకుండా చాలా మంచిగా అనిపిస్తుంది. వీక్కి వన్ టైం అయినా సరే మనం ఇట్లా ఫేస్ ప్యాక్ వేసుకుంటే బాగుంటుంది. స్కిన్ కొంచెం హెల్దీ కూడా ఉంటుంది, మన ఫేస్ అన్నది డల్గా అయితే ఉండదు, చాలా మంచిగా వర్కౌట్ అవుతుంది. హెయిర్ ముడిపెట్టుకోకపోతే ఫేస్ ప్యాక్ కాస్త హెయిర్ ప్యాక్ అయ్యేలాగా ఉంది. సో హెయిర్ ట్రై చేసుకుందాం. సో మనం ఈ పేస్ట్ అన్నది మన ఫింగర్స్ తోటి ఫేస్ మొత్తం అప్లై అయ్యేలా చాలా నీట్గా పూసుకోవాలి. సో ఈ పెరుగు ప్యాకెట్ పెరుగు కాదు అని చెప్పాను కదా, ఇంట్లో చేసుకుంది అని చెప్పేసి. అందులో మనం వెన్న తీయలేదు, మార్నింగ్ ఎలా అయితే పేరిందో అదే పెరుగు పక్కన తీసి పెట్టుకున్నాం మనం ఫేస్ ప్యాక్ వేసుకోవడానికి. అందులో వెన్న శాతం కొంచెం ఎక్కువ ఉంటుంది కదా మన ఇంట్లో పెరుగు అయితే. సో చూసారు కదా, మనం అప్లై చేస్తున్నప్పుడు ఎంత నీట్గా జస్ట్ ఒక సాఫ్ట్ క్రీమ్ ఉన్నట్టుంది ఆ వెన్న వలన, పెరుగు కాబట్టి. సో చాలా మంచిగా అనిపించుండే అండ్ చల్లగా కూడా ఉంది ఫేస్ మీద అప్లై చేస్తుంటే. ఎక్కడ కూడా ప్యాచెస్ లేకుండా ఫేస్ అంతా కూడా నీట్గా అప్లై చేసుకోవాలి. సో అప్లై చేసుకున్న ఒక పది నిమిషాలు అట్లా మనం ఉంచుకున్నాక ఫేస్ వాష్ చేసుకుంటే బాగుంటుంది. ఎలాంటి ఫేస్ ప్యాక్ అయినా సరే మనం ఎక్కువ టైం ఉండాల్సిన అవసరం లేదు, జస్ట్ పది నిమిషాలు సరిపోతుంది అంతేను. సో ఫేస్ వాష్ చేసుకున్నాక చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉంది అసలు, చాలా మంచిగా అనిపించింది. ఫేస్ వాష్ చేసుకున్నాక సాఫ్ట్ క్లాత్తో కానీ మనం ఫేస్ని తుడుచుకున్నామంటే పింపుల్స్ అనేవి రావు. అది కాకుండా మనం హార్డ్గా కానీ తుడిచినామంటే పింపుల్స్ అనేవి ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. సో పింపుల్స్ని అవాయిడ్ చేయాలంటే సాఫ్ట్ క్లాత్ యూజ్ చేయాలి. సో చూసారు కదా ఎంత మంచిగా అనిపిస్తుంది స్కిన్ అసలు పది నిమిషాల్లో ఎంత చేంజ్. ఫస్ట్ మనం డల్గా ఉన్న స్కిన్ని ఇలా పది నిమిషాల్లో చేంజ్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఇది యూస్ చేస్తే చాలా బాగుంటుంది. పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు. నేనైతే ఇలా ఫేస్ ప్యాక్ కానీ or night time face wash చేసుకున్నాక రోజ్ వాటర్ ఎక్కువ యూస్ చేస్తాను, ఫేస్కి బాగుంటుంది అండ్ మంచి స్మెల్ కూడా వస్తుంది కదా. సో నాకు చాలా ఇష్టం రోజ్ వాటర్ అనేది ఫేస్కి అప్లై చేసుకోవడం, చాలా బాగా అనిపిస్తుంది అనమాట. సో అసలు నిజంగా నేనే నమ్మలేదు ఇంట్లో ఉన్న వాటితో ఇట్లా చేస్తే ఇంత మంచి రిజల్ట్ వస్తుందా అని చెప్పేసి. ఎంత అయినా సరే న్యాచురల్గా పార్లర్కి వెళ్ళి మనీ వదిలించుకోవడం కన్నా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఇలా చేసుకొని మనం ప్యాక్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ మనీ ప్రాబ్లం ఉండదు, మనీ అయిపోతున్నాయి అని బాధ ఉండదు. సో మన స్కిన్ కూడా బాగుంటుంది, హెల్తీగా ఉంటుంది అండ్ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా హెల్తీగా ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఇది ట్రై చేశాను. ఈ ఫేషియల్ టిప్ వర్కౌట్ అవ్వాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సరే మరి అయితే ఉంటాను, బాయ్.